నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం.
ప్రతి వ్యక్తి సమాజానికి తన వంతు సాయం చేయాలని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. విజయవాడలోని అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థలో మంగళవారం ఉదయం సంస్థ వ్యవస్థాపకులు కొవ్వాడ వెంకటనారాయణ అరవై ఆరవ జయంతిని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి బోండా ఉమా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉమా మాట్లాడుతూ కొవ్వాడ వెంకటనారాయణ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ తరఫున సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉన్నదన్నారు. సమాజంలో ప్రతి వ్యక్తి సమాజానికి తన వంతు సాయం చేయాలన్నారు. ప్రభుత్వం తరఫున ఆశ్రమానికి స్థలం ఇప్పించడానికి కృషి చేస్తానన్నారు. అలాగే సేవా సంస్థ అధ్యక్షురాలు కోవాడ అన్నపూర్ణ మాట్లాడుతూ వ్యవస్థాపకులు కొవ్వాడ నారాయణ పేరిట ప్రతి సంవత్సరం విభిన్న రంగాల్లో ప్రజాసేవలు అందించిన వారికి ప్రజా సేవకులు బిరుదుతో సత్కరిస్తామని తెలిపారు. అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న పలువురు పేద విద్యార్థులకు నగదు సహాయాన్ని, నోటు పుస్తకాలను వేగా జ్యువెలరీ ఆర్థిక సాయంతో అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న హెల్పింగ్ హ్యాండ్స్ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల బ్లడ్ కన్వీనర్ ఆరేపల్లి స్వాతి చేస్తున్న సేవలను బోండా ఉమామహేశ్వరరావుకు సంస్థ నిర్వాహకులు తెలియజేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బోండా ఆరేపల్లి స్వాతిని ప్రత్యేకంగా అభినందించి దుశ్శాలువతో ఘనంగా సత్కరించి కేవీ నారాయణ పేరిట జ్ఞప్తికను అందజేశారు. రక్తదానంపై అవగాహన కల్పించి అవసరం ఉన్న ఎంతో మందికి రక్తదానం చేయించిన ఆరేపల్లి స్వాతి అభినందనీయురాలని ఎమ్మెల్యే ఉమా కొనియాడారు. అన్నదానం, దుప్పట్ల పంపిణీ చేయడంతో పాటు ఎంతో మందికి వివిధ రకాలుగా తోడ్పాటు అందించిన హెల్పింగ్ హ్యాండ్స్ భవిష్యత్తులో మరెంతో మందికి సహాయం అందించాలని ఆశించారు. అలాగే వృద్ధుల సంక్షేమ చట్టం డిప్యూనల్ సభ్యులు మోతుకూరి వెంకటేశ్వరరావు అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ తరఫున ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు సన్మానంతో తనకు మరింత బాధ్యత పెరిగిందని ఆరేపల్లి స్వాతి పేర్కొన్నారు. అవసరం ఉన్న వారికి రక్తం అందించడంతో పాటు పేదలకు భవిష్యత్తులో తన వంతు పూర్తి సహకారం అందిస్తానని స్వాతి అన్నారు. తొలుత కేవీ నారాయణ విగ్రహానికి ఎమ్మెల్యే బోండా ఉమతో పాటు పలువురు పూలమాలలతో నివాళులర్పించారు. కార్యక్రమంలో విజయవాడ అరవై డివిజన్ కార్పొరేటర్ కంచి ధనశేఖర్, న్యాయసేవ అధికారి పంగిడిపల్లి రాము, సంస్థ ఉపాధ్యక్షులు నాగేంద్ర, ట్రెజరర్ నాగరాధిక తదితరులు పాల్గొన్నారు.